Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, బాగున్నారా అందరూ? నేను మీ సామ్యుల్ రాజుని. మీరు చూస్తున్నారు ఈ యొక్క వింతైనటువంటి ఒక గొప్ప నక్షత్రం మన యేసు పుట్టుక కొరకు ఇది గుర్తించబడింది. ఈ యొక్క నక్షత్రంను ప్రతి సంవత్సరం కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలంలోని సెయింట్ థామస్ లూథరన్ చర్చ్లో ప్రతి సంవత్సరం 18 అడుగుల ఈ స్టార్ని నిర్మిస్తూ ఉన్నాం. గుర్తుంచుకోండి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క నక్షత్రాన్ని తెలియజేస్తూ ఒక గొప్ప మహారాజు మన కొరకు పుట్టి ఉన్నాడని తెలియడానికి మా సంఘం ప్రయాసపడుతూ దేవుని మహింపరచడానికి ఈ విధంగా మేము ఈ యొక్క వింతైనటువంటి ఒక గొప్ప నక్షత్రాన్ని మేము తయారు చేస్తూ ఉన్నాం. చూశారుగా, ఈ యొక్క నక్షత్రాన్ని మేము ప్రతి సంవత్సరం మా యొక్క సంఘంలో ఉన్నటువంటి సంఘ పెద్దలు, అలాగే యవ్వనస్తులు ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క నక్షత్రాన్ని మేము ప్రదర్శిస్తూ ఉన్నాం. ఇదిగో చూస్తున్నారు, మా యొక్క చర్చికి ఆవరణంలో బయట వైపున ఈ యొక్క నక్షత్రాన్ని మేము ప్రదర్శిస్తూ ఉంటాం. ఈ విధంగా ఒక గొప్ప నక్షత్రాన్ని మన కొరకు యేసే పుట్టాడని తెలియడానికి, తెలియపరచడానికి, అనేక మందికి ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో దేవుళ్ళు నడిపించడానికి ఈ యొక్క నక్షత్రం సూచికగా మేము ఈ యొక్క నక్షత్రాన్ని పెడుతున్నాం. కాబట్టి ఈ యొక్క నక్షత్రాన్ని ప్రతి ఒక్కరూ చూసి సంతోషించి పాటలు పాడుతూ దేవుని మహింపరుస్తారని కోరుకుంటున్నాం.